శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు సంస్కారములు. మనం వసిస్తున్న ఈ లోకం మిశ్రలోకం, అంటే సుఖదుఖాలు కలిసినది అర్థం. సుఖం అనేది లేక ఒక దుఃఖంతో కూడిన లోకం ఒకటి ఉన్నది. దుఃఖమే లేక ఎప్పుడూ సుఖం ఉండే లోకము ఉన్నది. మనది రెండూ కలిసిన లోకం అన్నమాట. వైకుంఠం, కైలాసం, బ్రహ్మలోకం మొదలైనవి సుఖలోకాలు. నరకం దుఃఖంతోనే కూడుకున్నది. అందులో మరీ కఠోరమైనది రౌరవం. పితృదేవతలు ఎక్కడున్నా అమావాస్య తర్పణ ఫలం వారిని చేరుతుంది. కానీ నరకంలో వారికి చేరదు. నరకం లోకంలో ఉండేవారికి ఉపయోగపడేవి కొన్ని ఉన్నాయి. మురికి గుడ్డల నీరు, వెంట్రుకలో నుండి కారే జలం, హస్త ప్రక్షాళన చేసుకున్న ఉదకం నరకంలో ఉన్న వారిని ఉద్దేశించి ఇస్తే వారికి తృప్తి కలుగుతుంది. అందుకోసమే దోతని పిండేందుకు శిఖోదకాన్ని పిండేందుకు మంత్రాలు ఉన్నాయి. ఆంధ్రదేశంలో ఉత్తరాపోషణకు వెనుక మిగిలిన నీటిని విస్తరికుడి విభాగంలో వదులుతూ రౌరవే పుణ్యులయే పద్మార్బుద నివాసినాం అంటూ ఒక మంత్రం చెబుతారు. పద్మం, అర్బుదం అనేవి సంఖ్యలు. పద్మార్బుదాలు ఎన్ని కోట్ల సంవత్సరాలో అన్ని ఏండ్లుగా రౌరవ నరకంలో బాధపడుతున్న వారికి ఈ జలం ఇస్తున్నాను. అక్షయమైన వారి దప్పికి దీనితో తీరుగాక అని ఉత్తరాపోషణం పై మంత్రం చెబుతూ ఉన్నారు. పై మంత్రం చెబుతున్నారు. ఉత్తరాపోషణ అనంతరం పై మంత్రం చెబుతూ ఉన్నారు. దాక్షిణాత్యులు వైశ్వదేవం చేస్తారు. దానికి బదులు ఆంధ్రంలో భోజనకాలంలో 5 బలులను ఇస్తారు. దీన్ని చిత్రాది బలి అంటారు. అంటే ప్రత్యేకంగా అన్నం తీసి ప్రక్కన ఉంచుతారు. ఆపోషణ అనంతరం మంత్రం చెప్పి జలం వదిలి ఉపసంహారం చేస్తారు. మన శాస్త్రాల ప్రకారం తక్కిన లోకాల కంటే మన లోకమే ప్రశస్తమైనది. ఈ లోకం నుండి మనం ఇంకో లోకానికి పోవచ్చు. మిగతా లోకాల్లో అట్లా ఇష్టానుసారం పోయే వీలు ఉండదు. ఫలానా రోజు ఇంతసేపు ఉండాలంటూ ధర్మరాజు నిర్దేశం ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడ మన ఇష్ట ప్రకారం పుణ్యకార్యాలు పాపకార్యాలు రెండూ చేయవచ్చు. నాలుకతో నామజపం చేయవచ్చు, నలుగురి మీద పడి తిట్టవచ్చు, చేతులారా పూజలు చేయవచ్చు, లేదా కాని వారిని హింసించవచ్చు. భగవంతుడు ప్రతి ఇంద్రియానికి రెండు విధాలైన శక్తులు ఇచ్చారు. ఈ స్వాతంత్ర్యం ఇతరత్రా లేదు అని అవి అన్నీ భోగభూములు. మనం జంతువులాగా పుట్టితే పుణ్యం చేసుకోగలమా? దేవతలను ఇటు జంతువులను పోలిన వారే. జంతువులకు పాపుణ్యాలు లేవు. ఈ లోకంలో మానవులకు కర్మానుష్ఠానం చేసి సద్గతి పొందే మార్గం ఉన్నది.
కానీ ఇతర లోకవాసులకు కర్మాధికారం లేదు. కర్మగుణము ఈ రెండూ చేరి జీవుణ్ణి ఇతర లోకాలు తీసుకుని పెడుతున్నది. కర్మ చేయవాలంటే దానికి దేశకాలాలు ఉన్నాయి. మనం శ్రాద్ధం నిర్దేశించిన కాలంలోనూ దేశంలోనూ అది జరగాలి. ఆ కర్మలను పుణ్యభూమిలోనే చేయగలం. ముఖ్యంగా భారతదేశంలో వైదిక కర్మలు తప్పక చేయాలి. కర్మ పరిశుద్ధ దేశంలో పరిశుద్ధ కాలంలోనే చేయాలి. ఒక పదార్థానికి ఉన్న దోషాలను పోగొట్టి దానిని గుణవంతం చేసేదే సంస్కారం. జీవాత్మకు ఉన్న దోషాలను పోగొట్టి గుణపూర్ణం చేయడానికి ఏర్పడిన కార్యాలే సంస్కారాలు. ఆత్మ దేహంలో చిక్కుని ఉన్నది. ఒకప్పుడు అది ఆనందంగా ఉంటుంది, మరొకప్పుడు దుఃఖాక్రాంతంగా ఉంటుంది. ఆత్మకు ఆనందం వచ్చి పోయేదిగా కాక సార్వకాలికంగా చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. జీవుడు ఈశ్వర సాన్నిధ్యం చేరుకుంటే అప్పుడు ఈ దుఃఖం ఉండదు. ప్రళయానంతరం ఐక్యమైపోతుంది. ఈశ్వర సాన్నిధ్య ప్రాప్తికి ఋషులు 40 సంస్కారాలను, 8 ఆత్మగుణాలను ఏర్పరిచారు. ఇవే కాక ఎన్నో ధర్మసూత్రాలను చెప్పారు. సుఖదుఖాలు లేకపోవాలనుకుంటే వారిని సృజించిన ప్రభువు వద్దకు చేరితే వాని బాధలు ఉండవు. ఆత్మగుణాలనే ఆత్మశక్తిని వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ అది చాలా అలౌకికంగా చెప్పే మాట. ఆత్మకు శక్తి లేదు. పురాతన గ్రంథాలలో ఆత్మశక్తి అన్న పదం కనిపించదు. ఆత్మగుణాలనే అన్నారు. నిషేకాది శ్మశానాంతం జీవుడికి 40 సంస్కారాలు చెప్పారనగా తల్లి గర్భంలో మరో శరీరాన్ని ధరించే పదార్థం ఉండడం ఎప్పుడు ప్రారంభించిందో అప్పటి నుండి దేహం అగ్నికి ఆహుతి అయ్యేంత వరకు 40 సంస్కారాలు చేయాలి. నిషేకం అగ్నిసాక్షిగా చేయబడుతున్నది. కడపట శ్మశాన కర్మయు అగ్నిసాక్షిగానే చేయబడుతున్నది. అందుచే మనం అగ్నిని ఆరిపోనిరాదు. బ్రహ్మచారి ప్రతిదినం అగ్నికార్యం అనగా సమిధాదానం చేయాలి. గృహస్థునికి అవపోసన విధి. వానప్రస్థుని కక్షాగ్ని అని ఒకటి ఉన్నది. అది అడవిలో చేసేది. సన్యాసాశ్రమం అగ్నిలో లేదు. సన్యాసాశ్రమంలో అగ్ని లేదు. వానిలో జ్ఞానాగ్ని ఉన్నది. సన్యాసి దేహానికి అగ్ని సంస్కారమును లేదు. సన్యాసి దేహాన్ని ఖననం చేయడం మర్యాద కోసం. న్యాయంగా వాని దేహాన్ని 4 ముక్కలుగా చేసి 4 దిక్కుల్లో అచ్చట ఉన్న ప్రాణులకు ఆహారం అయ్యేటట్టు చెయ్యాలి. అగ్ని ఆరిపోతే విశేష వ్యయంతో పారసీకులు ఒకరే చేస్తున్నారు. మన దేశంలో అగ్నికార్యం సుమారు 60 ఏళ్లుగా తగ్గిపోయింది. ఈ దేహం వల్ల ఏ విధమైన ప్రయోజనము లేదు. అందుచే దీన్ని కడపటి కాలంలో దేవతలకు అగ్నిలో ఆహుతి చేయాలి. ఘృతయుక్తంగా దేహాన్ని ద్రవ్యం చేసి హోమం చెయ్యాలి.
దేహాన్ని దగ్ధం చేసే ద్రవ్యం చేసి హోమం చేయాలి. నిషేకమాది అంత్యక్రియ వరకు చెప్పబడిన 40 సంస్కారాలను అందరిలో పాటించాలి. సాక్షాత్ శివావతారం శంకర భగవత్పాదులు. సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతరాధిష్ఠితం స ప్రేమ భ్రమరాభిరామ మనకృత్ సదా ధ్వాసనాశోభితం భోగేంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం శివే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. శివానంద లహరిలో ఆంధ్రదేశంలో ఉన్న శ్రీశైలం ప్రసిద్ధిగాంచిన శివక్షేత్రం. అందరి స్వామి మల్లికార్జునుడు. మధ్య చెట్టును మల్లెతీగ చల్లుకున్న విధంగా మల్లికార్జున స్వామి ఉన్నాడట. ఈశ్వరుడు స్థాణువు, స్థాణువైన ఈశ్వరుడు సూచిస్తున్నది. అర్జున వృక్షం లేదా మద్ది చెట్టు భ్రమరాంబికయే మల్లెతీవ. మద్ది చెట్టు వృక్షం లేదా మద్ది చెట్టు భ్రమరాంబికే మల్లెతీవ శివశక్తి సంయోగం అంటే మన మేధ ఈశ్వరుని వద్ద శుద్ధతత్వంలో ఐక్యం కావటం. శ్రీశైలంలో మల్లికార్జున స్వామి వెలసి ఉన్నాడు. సంధ్యారంభంలో విజృంభించి తాండవం చేస్తున్నాడు. భ్రమరాంబికాయుక్తుడు ఆనందమూర్తి ముముక్షు హృదయ వాటికల్లో పరవశుడై తాండవం చేస్తూ ఉన్నాడు. అట్టి శివాలింగితమైన మల్లికార్జున మహాలింగమూర్తిని సేవిస్తున్నాను అని భగవత్పాదుల వారు అంటున్నారు. ఈ శ్లోకంలో గమనింపదగిన కావ్యాలంకారం ఒకటి ఉన్నది. సంధ్యారంభంలో తాండవం చేసే పరమశివుని జటాజూటం విప్పుకున్నట్లే మల్లెలు సాయం సమయంలో పరిపూర్ణంగా వికసిస్తాయి. ఈశ్వరునికి శృతి శిరస్థానాలు వాసమైతే మల్లెలు నారీ శిరస్థానాలను ఆక్రమించుకుంటున్నాయి. భ్రమరాంబిక ఈశ్వరాన్వేషణం చేస్తే భ్రమరములు మల్లెలను అన్వేషిస్తున్నాయి. ఈశ్వరుని కన్నా సద్వాసన మల్లెలకున్నూ కదు. భోగేంద్రుడు అనగా సర్పం, శంకరునికి ఆభరణం, భోగేంద్రులకు మల్లెలు అలంకారాలు. ఈశ్వరుడు మన సుమనస్కులలో దేవతలలో పూజ్యుడు. సుమనస్కులలో అనగా పుష్పములలో మల్లెలకు ఒక విశేష స్థానం. ఈశ్వరుడు గుణావిష్కృతుడు అనగా శుద్ధ సత్వగుణము కలవాడు. మల్లెలు గుణావిష్కృతములై అనగా దారములో గుచ్చబడి అందాన్ని సౌరభాన్ని వెదజల్లుతూ ఉంటాయి. ఈశ్వరుడి ఒక్క పెద్ద బొండు మల్లె. మల్లెలంటే ఈశ్వరునికి ఇష్టం. మల్లెల తెల్లదనం సౌరభం ఈశ్వరుని సత్వగుణానికి చిహ్నం. మల్లెలు వసంత ఋతువులో విశేషం. ఆచార్యుల వారి జన్మదినము వసంత ఋతువులో మాధవీ మాసంలో లేక లేక వైశాఖంలో వస్తున్నది.
వాసంతి, మాధవి అనే పదాలు మల్లెలకు వర్తిస్తాయి. ఆ మల్లెతీగ సైతం వైశాఖిగానే ఉన్నది. శంకర జయంతి మాధవి పంచమి నాడు తెల్లని చల్లని తెల్లని మల్లెవలు వస్తున్నది. శం అనగా సుఖము, నిత్యానందము, బృహదారణ్యకము దాన్ని ప్రియమని చెబుతున్నది. సాధారణ జనానికి ఆ సుఖము, అశ్రేయము, ఆశం స్వరూపము తెలియదు. ప్రాపంచిక భారంతో వారు శ్రమిస్తూ కృంగిపోయి ఉంటారు. వ్యధపడు ఈ జీవులను చూచిన ఆచార్యుల వారి హృదయం ద్రవించిపోయింది. వారిది విస్తారమైన భూతదయ. ఈ జీవులకు ఆత్మజ్ఞానం కలిగితే గాని ఆనందం ఏడో తెలియదని నిశ్చయించారు. దుఃఖాన్ని దూరం చేసే ఆనందం ఏది? సుఖమే ఆనందం. సుఖం సుఖం అంటే ఏమిటి? వారి వారి ఆత్మయే వారి వారి సుఖం, వారి వారికి ఆనందం. మనం చూసేది ప్రతీది ఆత్మయే. ఆ ఆత్మయే బ్రహ్మము. మన కంటికి కనపడేది ప్రతి వస్తువు బ్రహ్మస్వరూపమే. కార్యకారణములు వేరు కావు, ఒక్కటే, అన్నీ శం స్వరూపమే. ఈ ఆత్మానందం అన్ని అనుభవాల్లోనూ మనం పొందగలగాలి. ప్రపంచంలో ఉన్న మన వస్తువులు మనకు ఎట్లా ప్రీతినిస్తున్నాయి. ఆత్మకారణ చేతే ఆత్మ సంబంధం వస్తువులు వీడిపోతే వస్తువులపైన ప్రేమ కూడా అంతరిస్తున్నది. అందుచేత ప్రీతి నిజానికి ఆత్మలో పుట్టుతున్నదని మనం గ్రహించాలి. ఆత్మ బ్రహ్మానికి అభిన్నమని తెలుసుకోవడమే మోక్షం. వేదము సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్పింది. ఆచార్యులు పరమాత్మ ఒక్కడు, అంత ఆ పరమాత్మ స్వరూపమే అని బోధించారు. ఆచార్యులు ఒక్కరే బ్రహ్మమొక్కటే సత్యం, ప్రపంచంలో ప్రత్యేక వస్తుత్వం లేదు, దాని వాస్తవం బ్రహ్మస్వరూపమే అయినందువల్లనే అని ఉద్ఘాటించిన వారు. భగవత్పాదులే కాక ఇతరులు కూడా ఆత్మలాభార్థం చిత్తశుద్ధి కోసం వర్ణాశ్రమ ధర్మాలను పాటించాలి అన్నారు. వర్ణాశ్రమ ధర్మం ఒక్క సామాజిక వ్యవస్థ కోసమే కాక చిత్తశుద్ధి కోసం కూడా ఏర్పడ్డదని వారు వారి ధర్మాలను పాటించి శమధమాది వైరాగ్య గుణములను మూలంగా మోక్షానందాన్ని పొందవచ్చునని మనం గ్రహించాలి. ఈశ్వరార్పణభావంతో వర్ణాశ్రమ ధర్మాలను పాటిస్తే వైరాగ్యాదులు ఏర్పడతాయి. ఆచార్య వారు అన్నారు. గీతాశాస్త్రం అదే చెప్తున్నది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఏది చేయదగినది ఏది చేయరానిదనే విచుక్తులో నీకు శాస్త్రం ప్రమాణం. తస్మాత్ శబ్దప్రయోగం ఉండటం వల్ల అర్థవివరణకు మనం దీన్ని ముందు ఉన్న శ్లోకాలు చూడాలి. కామక్రోధ లోభాలనేవి నరకానికి మూడు ద్వారాలు. ఇవి అధోగతి కారకాలు. వీరి నుండి విముక్తి కోరేవారు ఆత్మశ్రేయస్సు కోసం తపో యోగాది కర్మలు చేసి ముక్తికే యత్నిస్తాడు. కర్తవ్య కర్తవ్యాలను ఉపదేశించే శాస్త్రీయ విధి నిషేధాలు ఎవడైతే యథేచ్ఛాచార్య వదిలిపెడుతూ ఉన్నాడో వానికి సుఖం కానీ పరగతి కానీ లేదు. అందుచే కార్యకార్య నిర్ణయంలో శాస్త్రమే నీకు ప్రమాణం, అదే నీకు ఉపదేష్ట అని గీత అంటున్నది. ఉపనిషత్తులను వివరిస్తూ ఆసేతు హిమాచలం ఆచార్యులు పర్యటించినారు, క్షేత్రాలు దర్శించినారు, తీర్థాలు సేవించినారు, యంత్రాలు స్థాపించారు. ఆచార్యులు వచ్చినట్లు ప్రతి క్షేత్రంలోనూ ప్రతి ఐతిహ్యం ఉన్నది. ఇది ఆచార్యుల ప్రతిష్ట అని అతడి వారు సగర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. వేదాధ్యయనం జరిగే ప్రతి చోట శంకర భాష్యాలను గురు శిష్య పరంపరంగా పఠిస్తూ ఉంటారు. శంకరుల సిద్ధాంతమైన అభేదతను మానవులలో ఇతరులు మనకంటే వేరు కాదన్న జ్ఞానం కలిగి ఐక్యత ఏర్పడితే వైరమున్న దేశాల పట్ల కూడా సహనం ఏర్పడగలదు. అట్టి భావ ఔదార్యం శాంతికరం కావచ్చు. అట్టి అమూల్య సందేశాన్ని, అద్వైత జ్ఞానాన్ని మనకు ప్రసాదించిన భగవత్పాదుల పుణ్యదినం జరుపుకోవడమైనా మన కనీసమైన ధర్మం. స్వస్తి. నారాయణ నారాయణ వాసుదేవ గోవింద వాహిమ. శ్రీ గురుభ్యో నమః. శ్లోకం ఈశ్వరానుగ్రహాద పుంసాం మద్వైత వాసన దుర్లభం త్రయమేవైతద్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం మోక్షత్వం మహాపురుష సంశ్రయ స్వర్ణాశ్రమధర్మేణ తపస హరితోషణాత్ జ్ఞానముత్పద్యతే పుంసాం వైరాగ్యాది చతుష్టయం తథాప్యనుగ్రహదేవ పర్ణేందు శిఖామణే అద్వైత వాసన పుంస మావిర్భవతి నాన్యథ అన్న ఇట్టి మొదలైన ఆచార్యుల వాక్యములను ఆప్తవాక్యమును ఈశ్వరానుగ్రహమే పరమశ్రేయమును చేకూర్చును అని బోధించుతున్నది. మనమందరము ఈశ్వరానుగ్రహం కొరకే గట్టి ప్రయత్నం చేయవలను. ఈశ్వరానుగ్రహం వల్లనే అందరికీ మేలు చేకూరును. ఈశ్వరుడు ఏ ప్రాణికి ఎంత ఆయువును అనుగ్రహించును ఆ ఆయువునల్లా ఈశ్వరుని అనుగ్రహమునకు నిండా ఆయువు ఆ అనుగ్రహం నిండా సంసారం నిండార సంపాదించుటకే వ్యయం చేయవలేను అనుగ్రహం అది. కానీ ఇలా ఆయువు వల్ల వ్యర్థమైపోయినను పోవును. ఆయువునకు ప్రయోజనము సంపాదింపవలెననే ఈశ్వరానుగ్రహము ప్రయత్నం చేయక ఒక్క క్షణమే వ్యయంతో మన జన్మ వ్యర్థమగును. ఈశ్వరానుగ్రహం ప్రాణులన్నిటిపైన ప్రసరించినట్లు ప్రాణులందరూ ఈశ్వరభక్తి భరితులై ఉండుటనట్లు అనుగ్రహింపని పరమేశ్వరుని సన్నిధానమున మనం ప్రార్థింపవలేము. అట్టి జనసమూహంలో ప్రతివాడును ఇమిడి ఉన్నాడు. కాన ప్రాణులందరూ కలిసికట్టుగా పరమేశ్వర భక్తులు కాగలరు. గతించిన కాలం గురించి వెనుదిరిగి నేనేం చేసేది అని చూసుకున్నప్పటికీ ప్రయోజనం ఏమి ఉండదు.
కనుక భగవంతుడు అనుగ్రహించిన శేషకాలమును ఎట్టి కర్మకు వినియోగించిన ఫలవత్తరమగును దాన్ని ఆలోచించవలెను. అట్టి కర్మయే ఉదయించును. కర్మ ఏదైనా నైష్కర్మ్య సాధనమే అట్టిది. అట్టి కర్మ ఏదయ్యి ఉండును నైష్కర్మ్య సాధనయే అట్టిది. భగవానుడు గీతలో మాటి మాటికి గురక కూర్చుంటే నైష్కర్యము కాదని గానము చేయుచూ ఉండును. కావున కర్మచేతను నైష్కర్యం సంపాదింపచెల్లును. భగవత్పాదులే మీ మీ కర్మను లెస్సగా చేయుడు, మీ జీవేశ్వరుని అర్చింపుడు అని ఇచ్చిన ఆజ్ఞను అందరికీ మరలా మరలా గుర్తు తెచ్చి మేమును గుర్తుపెట్టుకుందుము. మనము మన మన పనులను లెస్సగా చేయుదుము. స్వకర్మానుష్ఠానమే భగవత్పూజ, భగవదారాధనము, అదియే భగవదనుగ్రహముకు ద్వారము. కావున మన మన కర్మలలో మనము నెలకొని ఆయా కర్మచేత భగవంతుని అర్చించుతూ పరశ్రేయమును సంపాదించము. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.